Hi guys, welcome back to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో అనేది కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. Very useful and motivational video. So ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు ఆల్రెడీ నేను కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను పోస్టు. సో వీడియో ఎంతమందికి కావాలి పే స్లిప్ వీడియో అని చెప్పేసి చాలామంది నాకు తమ్ముళ్ళు కామెంట్ చేశారు కావాలని. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా thank you so much. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఈరోజైతే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను నేను. మనకి ట్రైనింగ్, ఆఫ్టర్ ట్రైనింగ్ మనకి శాలరీ ఎంత వస్తుంది ఏంటి అనేది. సో బిఫోర్గా మనం ఏంటంటే కొన్ని వీడియోస్లో చెప్పాను ట్రైనింగ్ సెంటర్లో శాలరీ ఎలా వస్తుంది ఏంటి అనేది. ఒకసారి చెక్ చేయొచ్చు మీరు ప్రీవియస్ వీడియోస్లో. నేను లాస్ట్ టైం ఏంటంటే ఎస్ఎస్బి ఇంకా సిఐఎస్ఎఫ్ ఐటీబీపీకి సంబంధించి జాబ్ ప్రొఫైల్స్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, మంచిగా ఉంటుంది ఇన్ఫర్మేషన్ అనేది. నెక్స్ట్ దాంతోపాటుగా నేను పే స్లిప్లు కూడా అస్సాం రైఫిల్స్ ఇంకా ఎస్ఎస్బి సిఐఎస్ఎఫ్ పే స్లిప్ ఇవన్నీ కూడా పెట్టాను. సో చెక్ చేయండి ఒకసారి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. నేను సిఐఎస్ఎఫ్ పే స్లిప్లో ఏంటంటే రెండు రకాలుగా పెట్టాను. అంటే మనకి సిటీలో చేస్తే ఎలా ఉంటుంది, బార్డర్లో చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి రెండు రకాలుగా చేయడం జరిగింది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. మీ అందరికీ తెలుసు నాది 2021 బ్యాచ్ అని. సో మాకు 2018లో నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశాడు. 2019లో నా ఎగ్జామ్ అయింది. ఇంకా 2019, 2020 ఇవంతా కూడా ప్రాసెస్ అనేది అవుతూనే ఉంది. 2018 స్టార్టింగ్లో ఇచ్చాడు నోటిఫికేషన్ అనేది. సో ఇంకా ఈ 3 ఇయర్స్ కూడా ప్రాసెస్ అనేది అయింది. మాకు 2021 ఏప్రిల్లో మాకు పిలిచాడు అనమాట ట్రైనింగ్ సెంటర్కి. సో మాకు 3 ఇయర్స్ పట్టింది. మా తర్వాత బ్యాచ్ ఉందా 2021 తర్వాత 2022, 2023 బ్యాచ్ కూడా వచ్చేసింది. వాళ్ళందరూ ట్రైనింగ్ అయిపోయి హ్యాపీగా ఇప్పుడు ఉద్యోగాలు కూడా చేసుకుంటున్నారు. మీకు కూడా ఇప్పుడు మీ బ్యాచ్ కూడా 2024. సో మీ బ్యాచ్ వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జామ్ అయిపోయింది. నెక్స్ట్ రన్నింగ్, ఫిజికల్ ఇంకా మనకి మెడికల్ ఇవన్నీ అయిపోతే మీరు కూడా ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిపోతారు. సో మాకు నుంచి మా బ్యాచ్ ముందు వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రాసెస్ అనేది చాలా లేటుగా ఉండింది. ఇప్పుడు మీకు ఇంకా ప్రాసెస్ అనేది ఫాస్ట్గా అవుతుంది. అప్పటికి కూడా కొంతమంది వెయిట్ చేయలేక కామెంట్ చేశారు నాకు, ఫిజికల్ ఎప్పుడు ఉంటుంది అక్క ఏంటి అనేది. సో వాళ్ళందరికీ కూడా సమాధానం అయితే దొరికింది కదా, ఆల్రెడీ ఫిజికల్ డేట్ ఇచ్చినట్టున్నాడు. సో ఒకసారి చెక్ చేయండి. ప్రజెంట్ నేను ఫిజికల్ గురించి ఏం వీడియో చేయలేకపోతున్నాను, ఎందుకంటే ప్రజెంట్ నేను హౌస్ మారానని చెప్పాను కదా, అక్కడ జియో సిగ్నల్స్ అనేవి కంప్లీట్గా రావట్లేదు. దానివల్ల నేను ఏ వీడియో కాదు కదా ఏం చేయలేకపోతున్నాను. బయటికి వెళ్ళి ఎంత టైం వీడియో చేయగలను, ఇంకా నాకున్న టైమే తక్కువ అని చెప్పేసి ఎక్కువ పెట్టలేకపోతున్నాను. ఆఫీసులో ఇక్కడ జస్ట్ వీడియో ఇలా చెప్పేసి ఆఫీస్కి వెళ్ళి నేను చిన్న చిన్న పనులు అయితే చేస్తున్నాను వీడియోకి సంబంధించి. సో ఇక్కడ ప్రజెంట్ అయితే ఇంట్లో అసలు సిగ్నల్స్ 1 పాయింట్ కూడా రావట్లేదు, దానివల్ల వీడియో అయితే చేయలేదు నేను. సర్లే ఎవరో ఒకరు చెప్తున్నారు కదా, విషయం అయితే మీ వరకు రావడం ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను కూడా పెద్దగా ఆ వీడియోలకి అయితే పట్టించుకోలేదు.
సో మీకు ఇంకా అదృష్టవంతులే, తొందర తొందరగా ప్రాసెస్ అనేది అవుతుంది. అప్పటికి కూడా మీరు వెయిట్ చేయలేకపోతున్నారు. బట్ వెయిట్ చేయాలి దేనికైనా, ఎందుకంటే మీకు ఎగ్జామ్ అయిపోయిందంటే మీరు ఒక రకంగా ఎగ్జామ్ అయిపోయింది, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నా పని రన్నింగ్ చేసుకోవాలి, రన్నింగ్ అయిన తర్వాత మెడికల్ ఉంటుంది. సో వాటికి మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలి, అంతే తప్ప రన్నింగ్ ఎప్పుడు ఇస్తాడు, మెడికల్ ఎప్పుడు అవుతుంది అని చెప్పేసి అవన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎగ్జామ్ అయిపోయిందంటే 50% మీరు ఫ్రీ అయిపోయినట్టుగా, ఇంకా 50%లో సగం రన్నింగ్ అయితే సగం మెడికల్. సో రన్నింగ్ అనేది మీ చేతిలో ఉంటుంది, మెడికల్ అనేది మనకి ఎంతో కొంత లక్ ఫేవర్ చేయాలి, అది మాత్రం కంపల్సరీ. సో మనకి కొన్ని రకాలుగా కొన్నిసార్లు ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా అది డిస్క్వాలిఫై చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. అందరూ ఒకలా ఉండరు మనుషులు చెక్ చేసేవాళ్ళు. సో చూసుకోండి, చూసుకొని దానివల్ల దానికి మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలి. మీ బాడీ కూడా అంతవరకు మంచిగా ఉంచుకోవాలి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో పేస్లిప్ వీడియో ప్రీవియస్ అనమాట, ప్రీవియస్ మంత్ది ఇది. సో నేను ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చానని మీకు చెప్పాను, వేరే బేయన్ నుంచి నేను ట్రాన్స్ఫర్ అయ్యి ప్రజెంట్ అయితే వేరే దగ్గరకు వచ్చాను అని చెప్పేసి ఒక వీడియో కూడా చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. సో ఇప్పుడు వచ్చిన తర్వాత నాకు ఇప్పుడు 2 months video salary అనేది ఇక్కడ పడింది ఈ బెటాలియన్కి సంబంధించి. సో అందులో లాస్ట్ మంత్గా నేను పెడుతున్నాను పేస్లిప్ వీడియో. సో ఈ వీడియోలో ఏంటంటే నేను అంటే కొంతమంది ఎవరో ఫస్ట్ నేను ఈ పోస్ట్ పెట్టిన వెంటనే ఒక అబ్బాయి ఎవరో అంటే సోషల్ మీడియా ఇట్లా పెట్టకూడదు అట్లా ఇట్లా అని చెప్పాడు. బట్ ఏంటంటే నేను సోషల్ మీడియా పెట్టాలంటే నా పర్సనల్ డీటెయిల్స్ ఏవి పెట్టట్లేదు, జస్ట్ ఎంత వస్తుంది ఏంటి అమౌంట్ ఇంకా అలవెన్సెస్ డిడక్షన్స్ ఏంటి అనేది మాత్రమే పెడుతున్నాను. సో దీన్ని ఎవరు తప్పుగా అనుకోవద్దు. కొంచెం అంటే ఇప్పుడు ప్రజెంట్ ప్రిపేర్ అవుతున్న అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ దీన్ని చూస్తే కొంత మోటివేషన్ అనేది వస్తుంది. ఎందుకంటే అయ్యో నాకు జాబ్ వస్తే నాకు ఇంత శాలరీ వస్తుందా అని మీకు కొంచెం మోటివేషన్ ఉంటుందని చెప్పేసి ఈ వీడియో చేశాను నేను. సో ఫస్ట్గా చూసుకున్నట్లయితే బేసిక్ పే అనేది ఫస్ట్ స్టార్టింగ్ 21,700, మాది 2021 బ్యాచ్ 21,700 స్టార్టింగ్ పే అనేది నాకు వచ్చింది. దాని తర్వాత అలా 700 800 పెరుక్కుంటా ఇప్పుడైతే 23,800 అనేది వచ్చింది. బట్ లాస్ట్గా ఇప్పుడు జూలైకి ఇంక్రిమెంట్ అనేది యాడ్ అవుతుంది. సో ఇంక్రిమెంట్ యాడ్ అయిన తర్వాత 24,500 ఎంత అవుతుంది నాది. కాకపోతే ఇంకా అది యాడ్ చేయలేదు, యాక్చువల్గా ఈ మంత్కి యాడ్ అవ్వాలి, బట్ యాడ్ చేయలేదు వాడు. ఈ ఏరియర్ అనేది ఏరియర్ కింద కొంత మనకి దివాళీ బోనస్తో పాటుగా వేస్తారని నేను అనుకుంటున్నాను, చూద్దాం. సో ప్రజెంట్ అయితే బేసిక్ పే 23,800 వస్తుంది నాకు. నెక్స్ట్ డిఏ అనేది మనకి బేసిక్ పేలో 50% అనేది డిఏ ఉంటుంది. డిఏ అంటే డిఆర్ఎస్ అలవెన్స్, అంటే ప్రజెంట్ అప్పుడున్న కాస్ట్స్ వస్తువులకు మన అప్పుడున్న రేట్ ఆఫ్ కాస్ట్ దాన్ని బట్టి డిఆర్ఎస్ అలవెన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే హెచ్ఆర్ఏ ఇక్కడ 30%, అంటే ఏరియాని బట్టి హెచ్ఆర్ఏ ఉంటుంది. అన్ని ఏరియాస్లో కూడా 30% ఉంటుందని ఏమి ఉండదు. 30% దేంట్లో తీసుకోవాలంటే బేసిక్ పేలో 30% అనమాట. బేసిక్ పేని బట్టి ఉంటుంది 30%. సో నా బేసిక్ పేకి 7,140 రూపాయలు వస్తుంది. అంటే ఇప్పుడు మీరు ఇక్కడ ప్రజెంట్ నేను సిటీలో ఉంటున్నాను కాబట్టి నాకు ఇలా సిటీ ఎలవెన్స్, సిటీ కింద హెచ్ఆర్ఏ వస్తుంది. సిటీలో కొంచెం డబ్బులు ఎక్కువ కాబట్టి హెచ్ఆర్ఏ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. అదే మనం పల్లె అంటే కొంచెం బార్డర్స్లో అట్లా ఉన్నాం అనుకోండి, నార్మల్గా 9%, 18%, 29%, ఇంకా 27, సారీ 9, 18, 27, 30% ఇలా పర్సంటేజెస్ అనేవి ఉంటాయి. సో ఏరియాని బట్టి ఆ పర్సంటేజ్ మనం బేసిక్ పేలో వేసుకోవాలి. ప్రజెంట్ నేను సిటీలో ఉంటున్నాను కాబట్టి నాకు 30% వస్తుంది. ఇన్ కేస్ మీరు ఒకవేళ క్వార్టర్స్ తీసుకుని ఉంటాము అనుకుంటే మీకు ఏ రూపాయి కూడా రాదు, క్వార్టర్స్లో కట్ అయిపోతాయి. దాంతోపాటు మీకు కరెంట్ బిల్ అవన్నీ కూడా మళ్ళీ సపరేట్గా ఉంటాయి. ఇంకా క్వార్టర్స్లో ప్రజెంట్ నేను క్వార్టర్స్లో లేను కాబట్టి, నేను అవుట్ లివింగ్ ఉంటున్నాను కాబట్టి నాకు హెచ్ఆర్ఏ అనేది వస్తుంది. ఇదనమాట విషయం. నెక్స్ట్ టీపీటీ. టీపీటీ అనేది నార్మల్గా మామూలు బెటాలియన్స్లో 1800 రూపాయలే. కొన్ని స్పెషల్ బెటాలియన్స్, రిజర్వ్ బెటాలియన్స్ అట్లా ఉంటాయి కొన్ని కొన్ని బెటాలియన్స్, వాటిలో టీపీటీ అనేది కొంచెం డబల్ అనమాట, డబల్ టీపీటీ అంటారు. సో 1800 రూపాయలకి డబుల్ 3600. డిఏ ఆన్ టీపీటీ అంటే ఇప్పుడు ఈ టీపీటీలో హాఫ్ 1800 రూపాయలు డిఏ ఆన్ టీపీటీ కింద వస్తుంది. నెక్స్ట్ ఈ హెచ్సి ఎస్టీ అనేది చిన్న చిన్న అమౌంట్, దాని గురించి వదిలేయండి. నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ రమ్ అలవెన్స్ 198 రూపాయలు వేస్తాడు. ఆడేసి 198 రూపాయలకి మనకు బాటిల్ కూడా రాదు. కాకపోతే ప్రతి నెల 198 రూపాయలు అయితే వేస్తాడు. బట్ ఏంటంటే మీకు ఒకవేళ మందు కావాలి అనుకుంటే మీ డబ్బులు ఇచ్చి మీరు కొనుక్కోవాలి. అన్ని ప్లేసుల్లో కూడా మందు దొరకదు. కొన్ని కొన్ని ఫోర్సెస్లో ఇస్తారు, కొన్ని కొన్ని ఫోర్సెస్లో ఇవ్వరు. సిఎస్ఎఫ్లో మందు పూర్తిగా లేదు, కొన్ని ఫోర్సెస్లో ఉంటాయి. ఇప్పుడు మన సౌత్ సైడ్ అంటే కొన్ని ఫోర్సెస్ తీసుకోవచ్చు, కొన్ని ఫోర్సెస్లో తీసుకోవడానికి అవ్వదు అక్కడ వైజాగ్లో అట్లా. సో అదనమాట విషయం. నెక్స్ట్ దాంతోపాటుగా ఆర్హెచ్ఏ అంటే రిస్క్ అండ్ హార్డ్షిప్ ఎలవెన్స్. ఇక్కడ ప్రజెంట్ నేను సిటీలో ఉంటున్నాను కాబట్టి రిస్క్ తక్కువ కాబట్టి 7,800 రూపాయలు మాత్రమే నాకు వస్తుంది. అదే మీరు ఒకవేళ నక్సల్ ఏరియాలో, బార్డర్ ఏరియాలో డ్యూటీ చేసినట్లయితే మీకు అక్కడ అలవెన్స్ అనేది మారుతుంది. రిస్క్ అండ్ హార్డ్షిప్ అలవెన్స్ అనేది ఈ రిస్క్ని బట్టి ఉంటుంది కాబట్టి అక్కడ మీరు డ్యూటీ చేసినట్లయితే అక్కడ మారుతుంది. కొన్ని కొన్ని నక్సల్ ఏరియాలు ఇప్పుడు బీహార్లో గయా అనే రాంచీ ఇవన్నీ కూడా కొన్ని కొన్ని నక్సల్ ఏరియాస్ ఉన్నాయి. జార్ఖండ్ ఇలా కొన్ని కొన్ని నక్సల్ ఏరియాస్ ఉన్నాయి. నెక్స్ట్ ఛత్తీస్గఢ్, జార్ఖండ్ కాదు ఛత్తీస్గఢ్. నెక్స్ట్ మనకి ఇప్పుడు బార్డర్ ఏరియాస్లో బీహార్ అటువంటి కొన్ని బార్డర్ ఏరియాస్లో చేసినా కూడా మీకు ఆ అలవెన్స్ అనేది మారుతుంది. కాకపోతే ఏంటంటే ఈ ముందు చెప్పాను కదా, ఇవన్నీ కూడా బేసిక్ పే, డిఏ ఇవన్నీ కూడా ప్రతి ఫోర్స్లో కామనే. బట్ ఈ ఆర్హెచ్ఏ కూడా మీరు ఒకవేళ సిఐఎస్ఎఫ్లో మీరు జాబ్ చేస్తాను అనుకోండి, సిఐఎస్ఎఫ్ వాడికి తక్కువ శాలరీ వస్తుందని చెప్పేసి నేను కొన్ని వీడియోస్లో చెప్పాను. తక్కువ శాలరీ అంటే ఆడు ఒకవేళ సిటీలో ఉండాలనుకుంటున్నాడు అనుకో, సిటీలో ఉంటాను నేను, నాకు ఇంటి దగ్గరగా ఉంటాను, మన సౌత్లో ఉంటాను అనుకుంటే శాలరీ అనేది తక్కువే వస్తుంది. లేదు నాకు కొంచెం డబ్బులు కావాలి, నేను ఇంకా వేరే దగ్గరికి ఎక్కడికైనా వెళ్ళిపోతాను అనుకుంటే మీరు వెళ్ళిపోని జమ్మూ కాశ్మీర్ వెళ్ళిపోయారు అనుకోండి, సిఐఎస్ఎఫ్ వాడు జమ్మూ కాశ్మీర్ వెళ్ళిపోతే 24,000 రూపాయలు అలవెన్స్ వస్తుంది. ఎస్ఎస్బి వాడు వెళ్ళినా కూడా 24,000 రూపాయలు అలవెన్సే వస్తుంది. ఏ ఫోర్స్ వాడు వెళ్ళినా కూడా అక్కడ ఎంతైతే అలవెన్స్ ఉన్నదో, రిస్క్ అలవెన్స్ ఆర్హెచ్ ఎంతైతే అక్కడ ఉంటుందో అంతే వస్తుంది. సో ఏ ఫోర్స్ కూడా వెళ్ళి కూడా మీరు ఒకవేళ బీహార్లో డ్యూటీ చేశారనుకోండి, బీహార్లో 7,500 ఇప్పుడు మారిపోయింది కాబట్టి ఇప్పుడు కొంచెం 2,000 రూపాయలు ఎక్స్ట్రా పెరిగింది అక్కడ. సో 9,500, 9,400 చిల్లర. సో అంత అమౌంటే మీకు ఎవరైనా సరే ఏ ఫోర్స్ వాళ్ళు వెళ్ళినా, సిఐఎస్ఎఫ్ వాళ్ళు వెళ్ళినా, ఎస్ఎస్బి వాళ్ళు వెళ్ళినా, ఎవరు వెళ్ళినా కూడా అక్కడ అంతే డబ్బులే వస్తాయి. బట్ ఒక్క రిస్క్ ఒక మనకేంటంటే సిఐఎస్ఎఫ్ వాళ్ళకి ఇంటికి దగ్గరలో సౌత్ సైడు ఇంకా సిటీస్లో చేసుకునే ఛాన్స్ వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు చేసుకుంటున్నారు. కొన్ని ఫోర్సెస్ ఇప్పుడు ఎస్ఎస్బి ఉందనుకోండి, వాళ్ళకి సిటీలో చేసుకునే ఛాన్స్ లేదు. అంటే సిటీలో చేసుకునే ఛాన్స్ ఉన్నా కూడా మన సౌత్ సైడ్ చేసుకునే ఛాన్స్ లేదు కాబట్టి వాళ్ళు నార్త్లోనే కంప్లీట్ డ్యూటీస్ అనేవి ఉంటాయి కాబట్టి వాళ్ళు నార్త్లో ఏదైనా బార్డర్ ఏరియాస్లో లేకపోతే ఇంకెక్కడైనా నక్సల్ ఏరియాస్లో డ్యూటీ చేస్తే వాళ్ళకి ఆ అమౌంట్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఆర్ఎంఏ. ఆర్ఎంఏ అంటే మనకి ప్రతి నెల పర్ డేకి 108 రూపాయలు ఎంతో సంథింగ్ ఇస్తాడు వాడు. సో కరెక్ట్గా ఐడియా లేదు, బట్ గుర్తులేదు, మర్చిపోయాను. సో మనకి ఫుడ్కి సంబంధించి 44 25, 4,425 రూపాయలు అనేది మనకి ఫుడ్కి వేస్తాడనమాట డబ్బులు తినడానికి. సో రేషన్ మనీ కింద. ఒకవేళ మీరు ఇక్కడే సింగిల్గా ఉండి ఫ్యామిలీ లేకపోతే ఇక్కడే సింగిల్గా ఉండి మీరు అక్కడ తింటే మీకు ప్రతి నెల అమౌంట్ అక్కడ వాడు డైట్ వేస్తాడు, అది ఆ విధంగా కట్ అవుతుంది. ఇవన్నమాట మనకి శాలరీలో. సో గ్రాస్ టోటల్ చూసుకున్నట్లయితే 60,475 రూపాయలు గ్రాస్ టోటల్ ప్రజెంట్ నాది. ఇందులో డిడక్షన్స్ కూడా ఉంటాయి. సో ఇందులో ఎన్పిఎస్ 10%, బేసిక్లో ఎన్పిఎస్ అనేది 10% కట్ చేస్తాడు. 35, 3570 రూపాయలు నా బేసిక్ పేకి 3570 రూపాయలు కట్ అవుతుంది. అలా బేసిక్ పే పెరుగుతున్న కొద్దీ ఇది కూడా పెరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనకి రిటైర్మెంట్ టైం సమయంలో వస్తాయి అన్నమాట ఈ డబ్బులన్నీ కూడా. సో సబ్ టోటల్ చూసుకున్నట్లయితే 56,875 రూపాయలు. నెక్స్ట్ ఇక్కడ private fund deductions, SBF contribution అని ఇంకా కొన్ని కొన్ని కట్ అవుతున్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా 1050 రూపాయలు. మొత్తానికి ఇవన్నీ కట్ అవ్వగా నా అకౌంట్లోకి వచ్చిన నెట్ పేమెంట్ అనేది ఇంత వస్తుంది. సో ఇదన్నమాట విషయం. మీకు మీరు జాబ్ వచ్చిన తర్వాత మీ అకౌంట్లోకి ఎంత వస్తుంది ఏంటనేది ఈ వీడియో చూసుంటే మీకు మ్యాక్సిమం అర్థమైపోద్ది. ట్రైనింగ్ సెంటర్లో కూడా మీకు 35,000 రూపాయలు కంపల్సరీగా ట్రైనింగ్ సెంటర్లో ఇస్తాడు. ట్రైనింగ్ సెంటర్లో మనకి రిస్క్ అండ్ హార్డ్షిప్ అలవెన్స్ అనేది రాదు. సో మిగతా అన్నీ కూడా వస్తాయి. But risk and hardship allowance అనేది ట్రైనింగ్ సెంటర్లో రాదు. ట్రైనింగ్ సెంటర్ నుంచి మీరు బెటాలియన్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మీకు ఇవన్నీ యాడ్ అవుతాయి అలవెన్సెస్. సో ఇదనమాట విషయం. మీకు ఐడియా వచ్చి ఉంటుంది మీకు ఎంత శాలరీ వస్తుంది ఏంటి అని, వస్తుంది ఏంటి అనేది.